ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. వైరా నియోజకవర్గం ఏన్కూరు మండలం ఏన్కూరు గ్రామ పంచాయతీకి చెందిన కొంటు సాంబయ్య అనే వృక్ష ప్రేమికుడు గత 2000 సంవత్సరం నుండి ఇప్పటి వరకు విత్తనాల్ని సేకరించుకుంటూ మొక్కలను నాటుతూ వృక్షాలుగా అభివృద్ధి చేస్తున్న నన్ను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పేదవాడినైన నాకు ఆర్థిక సహాయం చేయాలని వేడుకుంటున్న సాంబయ్యతో ఏటీవీ న్యూస్ స్పెషల్ ఇంటర్వ్యూ.
మన పిల్లలు ఎన్ని డబ్బులు కూడబెట్టుకున్నా కూడా హాస్పిటల్ పాలు కావడం తప్పితే ఇంకోటి ఉండదు. మనం స్వచ్ఛమైన వాతావరణాన్ని కల్పించి పిల్లలకి ఇవ్వగలిగితే అవే కోట్లతో మనకు సమానం. అది ప్రతి ఒక్కరం మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. ఓకేనమ్మా.
వైరా నియోజకవర్గం ఏనుకూరు మండలంలో ఉన్న మనకి కొంటు సాంబయ్య అనే వృక్ష ప్రేమికుడు మనతో ఉన్నారు. వారికి ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం అడవిలోకి వెళ్ళి మొక్కల విత్తనాలు సేకరించి ఆ విత్తనాలను తీసుకువచ్చి వారి ఇంట్లోనే విత్తనాలుగా తయారు చేసి వర్షాలు పడిన తక్షణమే మళ్ళీ అదేవిధంగా శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డ్లు వాటి వద్దకు వెళ్ళి మొక్కల్ని నాటుతూ ఇంకా అడవిలోకి వెళ్ళి ఇంకా అడవుల్ని పెంచడానికి మనతో పాటు ఉన్నారు. ఇంకా వారు ఏమేమి చేశారు, ఇంకా ఏమేమి చేస్తారో వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కొంటు సాంబయ్య గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఈ అడవిలోకి వెళ్ళి విత్తనాలు సేకరించి వాటిని మొక్కలుగా పెంచి చేశారు కదా, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ చేశారు, ఇంకా ముందు ఎక్కడెక్కడ చేయబోతున్నారు?
ప్రతి ఒక్క గుట్టల్లో, ప్రతి ఒక్క శ్మశాన వాటికల్లో, చెరువు కట్టలపై ప్రతి ఒక్క చోట, ఇక్కడే కాదు, ఇల్లందే కానీ, కారేపల్లి మండలమే కానీ, మన కల్లూరు గుట్టలే కానీ, ఈ ఏనుకూరు చుట్టుపక్కల గుట్టలే కానీ, ప్రతి ఒక్క చోటలో విత్తనం చల్లటం, తాటి నాటడం. తాటి అనేది దేనికంటే అవి హైట్ ఎదగడం వల్ల పక్షులనే ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటాయి. ఆ ఆవాసాలు ఏర్పాటు చేసుకున్నందువల్ల కొన్ని వేల మొక్కల్ని, విత్తనాల్ని అవే చల్లగలుగుతాయి. ఎందుకంటే అవి అక్కడ ఇక్కడ తినేసి వాటి మీద ఆవాసాలు ఏర్పాటు చేసుకొని మల విసర్జన చేయడం వల్ల పెద్ద పెద్ద గుట్టల మీద కానీ వేరే భారీ ప్రదేశాల్లో కానీ అవి మల విసర్జన మొక్కలు నాటి ఎదుగుతాయి అన్న ఆలోచనతో తాటి చెట్లను నాటడం జరుగుతుంది. ఏ గవర్నమెంట్ అధికారులు కానీ, ఏ అధికారులు కానీ ఏ గుట్టల పైన ఎక్కడ వేయరు. ఈ తాటి అనేది ఎత్తెదిగి అవి ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటాయి అన్న ఆలోచనతో తాటి ప్రతి ఒక్క చోట వేయడం జరుగుతుంది. అదేవిధంగా గుట్టలలో కూడా వేయడం జరుగుతుంది. గత 8 సంవత్సరాలు 9 సంవత్సరాలుగా వేయడం జరుగుతుంది. కొన్ని క్వింటాల కొద్ది చింత కానీ, గుబ్బ కానీ, జామ కానీ ప్రతి ఒక్క విత్తనములు ఇప్పుడు చూస్తే ఈ హైట్ లో మొక్కలు ఉన్నాయి. తాటి కానీ నేను వేసినాయి ఈ చుట్టుపక్కల కొన్ని వేల వరకు ఉంటాయి తాటి చెట్లు. అదేవిధంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోలేనిచో ఈ ఆక్సిజన్ అనేది, గాలి అనేది రాదు. రానున్న చోట రానున్నప్పుడు ఏం చేయాలా, మనం గాలి కనుక్కొని ఆక్సిజన్ సిలిండర్ వీపు కట్టుకొని పెట్టుకునే పరిస్థితి వస్తుంది. మనం ఎన్ని కోట్లు కూడబెట్టుకున్నా కూడా హాస్పిటల్ పాలైతే తప్పితే సుఖం అనేది ఉండదు. మన పిల్లలకు స్వచ్ఛమైన గాలి వాతావరణం కల్పించగలిగితే అదే స్వచ్ఛమైన వాతావరణంతో కూడింది అవుద్ది. ప్రతి ఒక్కరం మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిపై బాధ్యత ఉంది. నమస్కారం.
సాంబయ్య గారు, మీరు ఇప్పుడు ఇప్పటి వరకు అంటే ఏ సంవత్సరం నుంచి మొదలు పెట్టారు, ఇప్పటి వరకు ఎన్ని మొక్కలు నాటారు, అదేవిధంగా మొక్కలు నాటి వదిలిపెట్టడమే కాకుండా వాటిని సంరక్షిస్తున్నారా, సంరక్షిస్తే ఏ విధంగా సంరక్షిస్తున్నారు, ఎండాకాలం ఏ విధంగా నీరు వాటికి అందిస్తున్నారో మా ప్రేక్షకులకు చెప్పగలరు.
మాకు తోచినంత వరకు మేము అక్కడ డబ్బాలు ఏర్పాటు చేసి పక్షులకు కానీ ఆ చెట్ల గుట్టలల్లా పోయి టిన్నులతో పోసి రావడం కానీ జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్లో కూడా అవి కొన్ని ఉన్నాయి, చూడొచ్చు. యూట్యూబ్లో సాంబయ్య కొంటు అని కొడుతూ వస్తాయి. అదే అండి.
అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పారు మొక్కలు పెంచకుంటే ఏ నష్టం జరుగుతుంది, మొక్కలు పెంచితే మొక్కలు పెంచడం వలన కూడా ఏం జరుగుతుందో మేలు చెప్పారు. ఓకే, ఎన్ని కోట్లు ఉన్నా కానీ మనకి ఈ ఆక్సిజన్ అనేది లేకుండా ఉంటే మనిషి బతకటం మనుగడపకే అవుతుందని చెప్పేసి అంటున్నారు. మీరు ఒక ఏనుకూరు మండలమే కాకుండా ఇంకెక్కడన్నా ప్రోగ్రాలు చేశారా?
ప్రతి ఒక్క ఇల్లెందు కానీ, కల్లూరు కానీ, కల్లూరు గుట్టల్లో కానీ, ఇటు ఈ చుట్టుపక్కల ఏనుకూరు మండలాలు కానీ ప్రతి ఒక్క చోట చేసి రావడం. ఈ ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని జిల్లా మొత్తం తిరిగా భద్రాద్రి జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, హైదరాబాద్ మన ఉస్మానియాలో ప్రకృతి ఆయుర్వేదం మీటింగ్ జరిగితే అక్కడ కూడా ప్రచారం చేయడం సిలిండర్ పెట్టుకొని అదే ప్రతి ఒక్క చోట.
సాంబయ్య గారు, మీకు ఎవరన్నా గుర్తించారా? అంటే మీరు అవేర్నెస్ తీసుకొస్తున్నారు కదా, జనాలల్లా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా, ఎవరన్నా స్పందిస్తున్నారా? అదే విధంగా ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా అంటే ఇట్లా చేస్తున్నారు అనేది ఎంకరేజ్మెంట్ ఏమన్నా వస్తుందా?
ఇంతవరకు ఏం చేయలేదు సార్ ప్రభుత్వం నుండి. ప్రభుత్వం గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారంటే ఓ నెలవారీ శాలరీ తీసుకొని ఒక 4 మొక్కలు నాటి 4 మొక్కలు అది చేసరికి వాళ్ళని గుర్తించి ఓ అన్నట్టు చేస్తారు తప్పితే మా లాంటి వాళ్ళని ఇంతవరకు గుర్తించిన దాఖలాలు ఇవి లేవండి. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఏ నాయకులు కానీ, మండల నాయకులు కానీ.
అదే అండి, ఓవరాల్గా మనకి సాంబయ్య గారు చెప్పేది ఏంటంటే మాలాంటి పేదవారిని గుర్తించండి, నాకు ఉన్న దాంట్లోనే నేను ఇంత చేస్తున్నాను, ఒకవేళ నన్ను గనక గుర్తించి నాకు సహాయం చేస్తే నా లైఫ్ మొత్తం అంటే నా జీవితాంత కాలమే కాకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా మొక్కలు మొక్కల్ని సాధడానికే ప్రయత్నిస్తానని చెప్పేసి సాంబయ్య గారు అంటున్నారు. మనం కూడా సాంబయ్య గారిని ప్రభుత్వం గుర్తించి సాంబయ్య గారు కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసుకుంటూ ఇంకా మొక్కల్ని పెంచాలి అనే ఆర్డర్ రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఏటీవీ న్యూస్, ఏన్కూరు మండలం.